Hi friends, welcome back to my channel. ఈరోజు పండుగ అనేసి అయితే నేనైతే పొద్దున్నే లేచి ఇంకా ఊడ్చల్లేసి ఇంకా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా చూడండి ఎలా ఉన్నాయి నా ముగ్గులు. ఇంకా నేనైతే ఇక బయట పని అయిపోయి ఇంట్లోకి వచ్చేసి గిన్నెలు అయితే తోముకున్నాను. ఇంకా గిన్నెలు తోమేసి ఇంకా ఇదిగో ఇంకా బండలు అయితే కడుక్కొని తుడుచుకున్నాను. ఇంకా గట్టిగా అయితే ఇంకా బండలు తుడ్చడం అయిపోయింది. ఇంకా నేను బయటికి వచ్చేసరికి అయితే వర్షం అయితే పడుతుంది. వర్షం పడి ఇంకా నా ముగ్గులు అయితే ఇంకా ఎలా అయిపోయాయో చూడండి. ఇంకా ఇంకా ఇరవై నిమిషాలు అయితే పట్టింది అవన్నీ వేయడానికి. ఇంకా ఒక్క నిమిషంలో అది ఖతం అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో. ఇంకా ఇక నేనైతే లోపలికి వచ్చి ఇంకా స్నానం అయితే చేసేసి ఇంకా ఇక్కడైతే కడప అయితే పూజించుకుంటున్నాను. ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఇంకా అందుకనైతే కడప అయితే పూజించుకుంటున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇదిగో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను దేవుడికి. ఇది ఫస్ట్ పండగ కదండి, అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ పూజలు అయిపోయినాయా? ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీ కూడా తాగలేదు. ఇంకా ఇంకా టీ తాగముందుకే ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా.
ఇంకా లోపట పూజ చేసుకొని అయితే ఇంకా బయటికి వచ్చేసి ఇంకా తులసి చెట్టు కన్నా అయితే ఇంకో ఇదిగో ఇలా అయితే అలంకరించుకున్నాను నేను. ఇలా చేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను తులసి చెట్టు కాడ. ఎలా ఉంది? ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకా రెడీ అయ్యేసి అయితే ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం ఇంటి ఇంటి నుండి అయితే. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేశారు రమ్మని పండగకి, ఇంకా అందుకనైతే ఇంకా బయలుదేరినామండి. ఇంకా మేము ముగ్గురమే వెళ్తున్నాం. మా పండు అయితే ఇంకా ముందు రోజే వెళ్ళాడు, ఇంకా అందుకనే మేమే వెళ్తున్నాం. ఇదిగో ఇదైతే మా ఇంటికి వెళ్ళే ఫస్ట్ ఎంట్రన్స్ అన్నమాట. ఇదిగో వాతావరణం అయితే ఎలా ఉంది చూడండి, పచ్చటి వాతావరణం చాలా బాగుంది కదా. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే ఇదిగో మా పండు అయితే ఫస్టే కూర్చొని ఇంకా టీవీ అయితే చూస్తున్నాడు. ఇంకా మా అమ్మ అయితే మేము పోయేసరికి అయితే ఇంకా పూరీలు అయితే చేస్తుంది ఒకతే, ఇంకా చేసుకుంటూ కాలుస్తుంది. ఇంకా మేము రావట్లేదు అనేసి. ఇంకా మేము వచ్చేసాం కాబట్టి ఇంకా మేమైతే హెల్ప్ చేస్తున్నాం మా అమ్మకైతే. ఇంకా మా పాపనేమో పూరీలు కాల్వమని చెప్పాను, ఇంకా మా అమ్మ అయితే కాలుస్తుంది. ఇంకా నేనైతే చికెన్ కర్రీ అయితే వండుతున్నా. ఇంకా ఇంకా మేము వెళ్ళేసరికి కూడా అన్నీ కోసి రెడీగా పెట్టేసింది కూర కోసం అయితే. ఇంకా అందుకని ఇంకా టక్కున నేనైతే తొందరగా కూర అయితే వండేసాను. ఇంకా పూరీలు అయితే చేయడం అయితే అయిపోయింది. ఇదిగో కర్రీ కూడా అయిపోయింది. ఇంకా చూడండి ఎలా ఉంది కర్రీ.
ఇంకా కర్రీ అయితే అయిపోయింది. అయిపోయాక ఇంకా అన్నం కూడా వండేసాము.
ఇక మేమైతే పూరీలు అయితే తింటున్నాం. పూరీలు విత్ చికెన్ అండి. చికెన్తో అయితే పూరీలు అయితే తింటున్నాం. ఇంకా మటన్ అయితే ఉడుకుతుంది. ఇదిగో మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా స్ప్రైట్ తాగుతున్నాం. మీరు తిన్నారా అందరూ?
ఇదిగో మటన్ కూర అయితే రెడీ అయింది. ఇంకా ఇంకా పిల్లలు చూడండి పాటలు పెట్టుకొని అయితే డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా సాయంత్రం పూట ఇంకా బయట బయట వాతావరణం అయితే చాలా బాగుందని ఇంకా కొన్ని రీల్స్ కోసం అయితే ఇంకో ఇలా ట్రై చేసాము. ఇగో ఈ చెట్లు చూసారా, చెట్లు అయితే ఎలా ఉన్నాయి. ఇవి ఇవి వచ్చేసి అయితే మా ఇంటి దగ్గర ఇవైతే. ఇంకా మా చెల్లె ఉన్ను మా పాప అయితే ఇంకా ఒక డ్యాన్స్ వేద్దామని రీల్ కోసం ట్రై చేశారు. వాళ్ళు చేస్తుంటే వీడు చూడండి ఎలా ఒరుతున్నాడో. ఇలా ఒర్రేసరికి అది చేయడం కూడా కాలేదు. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.